హాయ్ హలో అందరికీ. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి పాయా కర్రీని మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను చెప్పినట్లుగా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. పాయ ఎంత సాఫ్ట్గా ఉడికితే అంత రుచిగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ చెప్తాను, చూసేయండి. ఫస్ట్ పాయని బాగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, ఆనియన్ వేసి వేయించుకోండి. ఇప్పుడు చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసి కలుపుతూ వేయించండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేలా వేయించుకోండి. ఇదంతా బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, పుదీనా వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు టమోటో ఆనియన్ పేస్ట్ని మిక్సీ పట్టి కడాయిలో వేసి బాగా వేయించి కొద్దిగా కారం, ధనియాల పొడి వేసి కొంచెం గరం మసాలా వేసి బాగా కలిపి బాగా మగ్గనిచ్చి బాగా కడిగి ఉన్న పాయను వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు వాటర్ని పోసి కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఒక 10 విజిల్స్ పెట్టుకోండి. ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకొని ముక్క సరిగ్గా ఉడుకోకపోతే ఇంకొన్ని విజిల్స్ పెట్టుకోండి. ముక్క చాలా సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించుకోండి. ముక్క జ్యూసీగా బాగా ఉడకాలి, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.